నమస్తే అందరికీ. ఇవాళ తెలంగాణ రాజకీయాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. తెలంగాణ రాజకీయాలు మనం అనుకున్నట్లుగా ఏమాత్రం కూడా ముందుకు కొనసాగడం లేదు. ఇవి కూడా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలను పోలి ఆ దిశగా పయనింపజేసేందుకు కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. తెలంగాణ మనం ఏ విధంగా ఉండాలని కోరుకున్నామో, ఏ విధంగా చేయాలని కోరుకున్నామో, దేని కొరకు కొట్లాడాము, దేని కొరకు ప్రాణత్యాగాలు చేశాము, దేని కొరకు అమరవీరుల యొక్క ఆత్మత్యాగాలపైన తెలంగాణ ఏర్పడ్డదో ఆ దిశగా పక్కాగా తెలంగాణ వెళ్ళటం లేదు. రాష్ట్రంలో ఏడాది క్రితం కాంగ్రెస్ పార్టీ పరిపాలన ప్రారంభమైన తర్వాత అనేక రకాలుగా, అనేక రూపాలుగా ఈ పరిపాలన అనేది ముందుకు పోతూ ఉన్నది. చాలా సందర్భాల్లో కూడా తెలంగాణ ప్రజలు, తెలంగాణ వాదులకి అధిక మోతాదులో కొంత బాధాకరమైన సంఘటనలు, సన్నివేశాలు కొనసాగుతూనే ఉన్నాయి. తాజాగా నిన్ననే హైదరాబాదు చుట్టూ ఉన్న ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో మహనీయుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, మహానటుడు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి యొక్క 100 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఎన్టీఆర్ కమిటీ ఒకటి అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి విజ్ఞప్తి చేయడం, ఆయన సానుకూలంగా స్పందించినట్లుగా వార్తలు రావడం అనేది మనకు జరుగుతూ ఉంది. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. సో ఇట్లాంటి ఘటనల్ని పునరావృతం కాకుండా తెలంగాణలో చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. దీన్ని ఇక్కడ అంటే ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో కానీ ఇంకెక్కడ కానీ సో ఎన్టీఆర్ యొక్క 100 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసేటందుకు అనుమతి ఇవ్వకూడదని, ఇవ్వొద్దని తెలంగాణ ఉద్యమ జర్నలిస్టుల వేదిక తరపున నేను, మా బృందం అందరం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వేడుకుంటున్నాం. ఎందుకంటే ఇది అనవసరమైన ఘర్షణలకు దారితీస్తుంది. గతంలో కూడా మనకు అనేక సంఘటనలు జరిగినాయి. మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి పైన తెలుగు రాష్ట్రాల్లోగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఎన్నలేని ప్రేమాభిమానాలు ఉంటాయి.
గతంలో ఉన్నాయి, ఎప్పుడు ఉంటాయి, భవిష్యత్తులో కూడా ఉంటాయి. కానీ ఇక్కడ మేము ఏ అస్తిత్వం కొరకైతే తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు దశాబ్దాల తరబడి పోరాడి ఆ మేరకి సాధించుకోవడం అనేది జరిగింది. ఈ సాధించుకున్న తెలంగాణలో మళ్ళీ సమైక్య రాష్ట్రం యొక్క ఆనవాళ్ళను కానీ లేదా వాటికి సంబంధించిన అనేక అంశాలను కానీ ఎక్కువ మంది ప్రజలకు ఇష్టం లేకుండానే కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి గత ఏడాది కాలంగా. సో ఇవి ప్రజామోదం కాదు, ప్రజాంగీకారం కాదు. మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని అంగీకరించే పరిస్థితిలో లేము. ఇది మా తెలంగాణ, మన తెలంగాణ. చక్కగా ఆంధ్రప్రదేశ్లో అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ, ఏ పార్టీనైతే ఎన్టీ రామారావు గారు చేశారో ఆ తెలుగుదేశం పార్టీ అక్కడ అధికారంలో ఉంది. ఒక అద్భుతమైన పరిపాలనా అధ్యక్షుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అమరావతి ఒక సృష్టికి ప్రతి సృష్టిలా నిర్మించేటందుకు ఒక అవకాశం ఉన్నది అక్కడ రాజధాని. అక్కడ పెట్టుకోండి, పెట్టుకుంటే బాగుంటుందేమో. 100 అడుగులు కాదు, 1000 అడుగుల ఎత్తైనా కూడా పెట్టుకుంటే అది ఒక సార్థకత ఆ పార్టీకి కానీ ఆ రాష్ట్ర ప్రజలకు కానీ చాలా బాగుంటుంది. తెలంగాణ రాష్ట్రమే కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు వాళ్ళ అస్తిత్వము, వాళ్ళ యొక్క ఆత్మగౌరవము, వాళ్ళ యొక్క సాధక బాధలు అనేక రకాలుగా వేరువేరు రూపాల్లో ఉన్నాయి. ఇదంతా విభిన్నమైంది. కేంద్ర ప్రభుత్వం కూడా సరిగ్గా పట్టించుకోవట్లేదు. సో ఇక్కడ కాస్మోపాలిటిక్స్ని తీసుకొచ్చడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ ఉద్యమ జర్నలిస్టుల వేదిక ఈ చర్య ఇట్లాగే కొనసాగితే భవిష్యత్తులో పెద్ద ఎత్తున కూడా తెలంగాణ వాదులను, అలాగే పార్టీలను, రాజకీయ నాయకులను, ఎన్జిఓస్ని అందరినీ కూడా, జర్నలిస్టులని అందరినీ కూడా కూడగట్టి పెద్ద ఎత్తున కూడా ఉద్యమాన్ని ప్రారంభించడానికి సంసిద్ధంగా ఉంది. అది చిన్నగానా పెద్దగానా ఏ రూపంలోనా కూడా దానికి ఆల్రెడీ ఇప్పటికే ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. సోషల్ మీడియా తరఫున కానీ ఇతరత్ర వారి దృష్టి కూడా వెళ్ళుంటుందని మేము భావిస్తూ ఉన్నాం. సో తప్పనిసరిగా మా యొక్క విజ్ఞప్తిని మీరు మన్నించాలి. అక్కడ వేరే వాళ్ళ యొక్క మనోభావాల్ని దెబ్బతీయడం ఎంత మాత్రం కాదు. సో ఆ పార్టీ అన్నా కానీ, ఆ నాయకుడు నందమూరి తారక రామారావు గారు అన్నా కానీ ప్రతి ఒక్కరు కూడా ఉంటుంది. చిన్నప్పటి నుండి కూడా మేము ఆ పార్టీకి సంబంధించి కానీ లేదా ఆ మహానాయకుడికి సంబంధించి కానీ మేము ఎంతో ఆసక్తితో చూసి అన్ని రకాలుగా చేయడం జరిగింది. నేను స్కూల్ టైమింగ్స్లో ఉన్నప్పుడు కూడా, సో అప్పుడు కూడా వారిని కలవడం కూడా జరిగింది. ఒక అద్భుతమైన అవకాశం, ఒక లెజెండరీ పర్సనాలిటీ. ఆయనను కించపరచడం కాదు కానీ మాకు అన్నిటికంటే మా తెలంగాణ అస్తిత్వము, మా యొక్క ఆత్మగౌరవము ఇవే ముఖ్యమైనవి. మనం చూసాం మిలియన్ మార్చ్లో ఏం జరిగిందో సోదరులారా. సో అదంతా కూడా ఒక వివక్షపూరితంగా ఉన్నాయని అక్కడ విగ్రహాలనే కూల్చివేసాము. అది పెద్ద ఎత్తున కూడా అంతర్జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో కూడా పెద్ద ఎత్తున కూడా సెన్సేషన్ జరిగింది. ఉద్యమానికి అది ఒక ఊతంగా నిలబడ్డది, ఒక అద్భుతమైన ఘట్టంగా ఆవిష్కృతం అయిపోయింది. అట్లాంటి సంఘటనలు భవిష్యత్తులో రాకుండా ఉండేందుకు ముఖ్యమంత్రి గారు దార్శనికతతో వ్యవహరిస్తారని కోరుకుంటున్నాం తెలంగాణ ఉద్యమ జర్నలిస్టుల తరపున. స్తబ్దంగా ఉన్న సమాజంలో తెలంగాణ ఉద్యమ జర్నలిస్టులు అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా కూడా వాళ్ళ యొక్క గొంతును తాడిత పీడిత ప్రజల కొరకు, అస్తిత్వం కొరకు, ఇక్కడ అభివృద్ధి కొరకు, సంక్షేమం కొరకు ముందుకు వస్తూనే ఉంటాం. ఎవ్వరు ఎన్ని రూపాల్లో ఏ విధంగా కట్టడి చేయాలని చూసినా తప్పకుండా వాయిస్ని వినిపించడం జరుగుతుంది. ఆ విధంగా ప్రొటెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. సో ఈ మేరకు కమిటీ వాళ్ళు కానీ ఇతరత్ర అందరూ కూడా ఆత్మావలోకనం చేసుకోవాలి, సావధానంగా పరిశీలించుకొని అట్లాంటి చర్యల్ని విరమించుకుంటే ఇరు రాష్ట్ర ప్రజలకు కూడా బాగుంటుంది. ఇరు రాష్ట్రాలు కూడా ఇంకా అభివృద్ధి చెంది భారతదేశంలోనే నెంబర్ 1 రాష్ట్రాలుగా ముందుకెళ్ళేటందుకు అవకాశం ఉంటుంది. ఇట్లాంటి సందర్భాల్లో అనవసరమైన ఘర్షణలు తీసుకొచ్చేటందుకు గతంలో కూడా ఇదే ఆధిపత్య భావన, ఇదే ఆధిపత్య భావన ఏం జరిగింది, ఇంతవరకు తీసుకొచ్చింది. మళ్ళీ అదే పాత చింతకాయ పచ్చడి మాదిరిగా మళ్ళీ అట్లాంటివే తీసుకురావడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా అది సమంజసనీయం కాదు. అట్లాంటి ప్రయత్నాల్ని తెలంగాణ ఉద్యమ జర్నలిస్టుల వేదిక అడ్డుకుంటుంది. రెండు రాష్ట్రాలు అద్భుతంగా అభివృద్ధి చెందాలి, ముందుకెళ్ళాలి, దేశంలోనే అగ్రగామిగా ఉండాలి. కలిసి సోదరులుగా మనం ముందుకెళ్ళాలి. అది మా యొక్క ఆకాంక్ష. అదే సందర్భంలో ఇక్కడ ఈ ఉద్యమంతో ఇంకా అనేక రూపాల్లో ఇక్కడ అస్తిత్వానికి సంబంధించి అనేక రూపాల్లో ఇది ఒక లూజ్ ఫోరం, ఏ పార్టీకి కానీ ఇంకా ఎవరికి కానీ సంబంధించింది కాదు. కొంతమంది ఆలోచన పరులు, తెలంగాణ వాదులైన జర్నలిస్టుల ఆధ్వర్యంలో నేను కన్వీనర్గా తెలంగాణ ఉద్యమ జర్నలిస్టుల వేదిక అనేది ముందు ముందు అనేక ప్రోగ్రామ్స్ని, కార్యక్రమాలని చేపట్టడం జరుగుతుంది. ఆ దిశగా ప్రజలకి ఆలోచనను కూడా కలిగించి చైతన్యం చేసి ఎక్కడికక్కడ కూడా తెలంగాణ వ్యతిరేక కార్యక్రమాలు కానీ, తెలంగాణ సంస్కృతి పైన జరిగే దాడులను కానీ, ఇతరత్ర అనేక రూపాల్లో ఏ రూపంలో ఉన్నా కూడా వాటిని ఖండిస్తాం, ఎదిరిస్తాం, ప్రతిఘటిస్తాం, ఎంతకైనా తెగిస్తాం. జై తెలంగాణ.